ఏం పిల్లో నాగులో నాగమలే తీగలో,
ఏం పిల్ల నాగులో నాగమలే తీగలో,
ఏం పిల్లో నాగులో నాగమలే తీగలో,
ఓ ఏం పిల్ల నాగులో నాగమలే తీగలో,
కటుక పెట్టింది ఇక్కడ కన్ను కొట్టింది అక్కడ,
కటుక పెట్టింది ఇక్కడ కన్ను కొట్టింది అక్కడ,
కటుక పెట్టింది ఇక్కడ కన్ను కొట్టింది అక్కడ,
ఓయ్ కటుక పెట్టింది ఇక్కడ కన్ను కొట్టింది అక్కడ,
కటుక పెట్టింది ఇక్కడ కన్ను కొట్టింది అక్కడ.
కన్ను కొట్టింది అక్కడ, కటుక పెట్టింది ఇక్కడ కన్ను కొట్టింది అక్కడ. ఏం పిల్ల నాగులో నాగమలే తీగలో,
ఏం పిల్లో నాగులో నాగమలే తీగలో,
ఏం పిల్ల నాగులో నాగమలే తీగలో,
చీర కట్టింది ఇక్కడ సింగులు పోసింది అక్కడ,
చీర కట్టింది ఇక్కడ వసలు పోసింది అక్కడ,
చీర కట్టింది ఇక్కడ సింగులు పోసింది అక్కడ,
చీర కట్టింది ఇక్కడ సింగిలు పోసింది అక్కడ, ఇక్కడ సింగిలు పోసింది అక్కడ, చీర కట్టి
చీర కట్టింది ఇక్కడ సింగులు పోసింది అక్కడ. ఏం పిల్ల నాగులో ఏం పిల్ల నాగులో ఏం పిల్ల నాగులో ఏం పిల్ల నాగులో నాగమలే తీగలో, ఏం పిల్ల నాగులో నాగమలే తీగలో.
నాగమలే తీగలో, ఏం పిల్ల నాగులో నాగమలే తీగలో.